అమ్మా అని పిలిచే తొలి.
Hi guys.
Hi guys.
రేపైతే మా సాధన్ Birthday. దానికోసం ఇక్కడ ఒకటి కోరుట్ల కిడ్స్ స్టూడియో ఉన్నది, ఫంకీ జోన్ మీద మెట్పల్లి రోడ్డుకు. ఎవరైనా కిడ్స్ స్టూడియో కావాలనుకుంటే ఇక్కడికి రండి, చాలా బాగా ఇస్తారు. ఇప్పుడు లోపలికి పోదాం, చూద్దాం రండి. మన కోరుట్లలో ఫంకీ జోన్లో ఒకసారి బట్టలు చూసేయండి. ఒకసారి మొత్తం రౌండ్ అప్ చేసేయి. ఇప్పుడైతే పైకి కిడ్స్ స్టూడియోలోకి వెళ్దాం.
ఇప్పుడైతే పైకి వెళ్దాం, చూపిస్తారండి.
బంబడి మొత్తం లోపలికి పెట్టరా. బ్యాక్గ్రౌండ్ మాత్రం మస్తు ఉంటాయి. అక్కడ వచ్చేసి చంద్రుడు, ఇక్కడ వచ్చేసి సిటీ మోడలు. ఫోటో మాత్రం నేను లాస్ట్కి చూసిన, ఆయన మనకు సెండ్ చేసేటప్పుడు చూసిన, మస్తు వచ్చినాయి ఫొటోస్ మాత్రం. ఇక వేరే లెవెల్ అనుకో. అవి మీకు ఫొటోస్ ఆల్రెడీ నేను యూట్యూబ్లో మన పోస్ట్లో పెట్టేసిన, చూడండి. ఇక్కడ వచ్చేసి శివుని వేషం, కృష్ణుని వేషం వేపిస్తారు, అక్కడ మస్తు వస్తుంది. ఇటు వచ్చేసి మనం చదువుకున్నట్టు అక్కడ అవన్నీ బ్యాక్గ్రౌండ్స్. ఇక టోటల్ ఇక్కడ మనం ఏమేం కావాలనుకుంటే అవన్నీ ఇక్కడ ఉంటాయి. మీరు ఎన్ని ఫొటోస్ అయినా దిగండి, తీసే బాధ్యత మాత్రం మొత్తం వాళ్ళదే.
జీ.
అను అల్లుడు భయపడకు రా, నువ్వు అల్లనే ముంగడికి రా.
పట్టు, ఇట్లా పట్టు, ఇట్లా పట్టుకో. బాబు కొడుకు ఇక ఇలా అవుతుంది ఇక.
ఏ, ఏ, ఏ.
ఇక్కడైతే వాళ్ళు మనకు ఏది కావాలనుకుంటే అది అరేంజ్ చేస్తారు. బట్టలతో సహా వాళ్ళే చూసుకుంటారు. ఫొటోస్ మాత్రం ఎగ్దం తీస్తారు. బ్యాక్గ్రౌండ్ చూడండి ఎట్లుంటాయో, మస్తు ఉంటాయి. ఇగో చూడండి, ఇవన్నీ చూడండి. ఇక్కడ ఏ స్కిట్ అయినా తీసుకోండి, ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. మీరు ఏదైనా తీసుకోండి, దేని మీద ఎన్ని ఫొటోస్ అయినా దిగచ్చు. అయ్యో దీని ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ కాడ ఎన్ని ఫొటోస్ అయినా దిగచ్చు. ఇక్కడ వచ్చేసి చంద్రుని కాడ ఇక్కడైనా ఎన్ని ఫొటోస్ అయినా దిగచ్చు. కానీ మావాడైతే మస్తు ఏడిపించిండు. అంత ఏడ్చినా కానీ వాళ్ళ దగ్గర ఏడిపించకుండా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మన పిల్లలకు మాత్రం గుర్తుండే ఫొటోస్ తీస్తారు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఫోటోషూట్ ఇంకా స్టార్ట్ అవుతలేదు అనుకుంటారు కావచ్చు కదా. అయితే ఆయనకు వేరే ఇంకొక బాబుది షూట్ ఉందన్నమాట. ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు మనదే ఇక. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
మనలోని ప్రాణం అమ్మ మనదై.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. సదన్.
ఆవిడైతే ఫోటోషూట్ దిగ మస్తు ఇబ్బంది పెట్టిండు. కానీ ఆ ఫోటోషూట్ అయినా మనకు చాలా ఎంకరేజ్ చేస్తూ ఫొటోస్ మాత్రం కంప్లీట్ చేసిండు.
కూర్చో, వెనక కూర్చో, కూర్చో, కింద కూర్చో.
కూర్చొని
జరగండి, జరగండి,
ఇట్రా, స్ట్రేట్ రా, స్ట్రేట్ రా.
ఇంకా జరగండి.
ముంగటికి అగో.
నాని, నాని, ఇటు ఇటు నామంగా ఇటు.
వీడికి వచ్చి ఆడిపోయారు అట్లా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నాని, నాని.
బిస్కెట్ ఆడుతున్నా.
అయ్యా, అయ్యా.
తగ్గేదేలే.
సదన్, సదన్.
నాని, నాని.
ఇక్కడ మన పిల్లలకు డ్రెస్సెస్ అండ్ షూస్ ఏవైనా కానీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కానీ అవన్నీ మనకు తెలియదు కదా. తెలియక నేను ఆల్రెడీ 4 డ్రెస్సులు కొని తీసుకొచ్చేసిన. ఇప్పుడు మావానికి అవే వేసి తీస్తున్నాం.
మీరు ఉరికిరాండి నాని, మీరు ఉరికిరాని. అరే నుంచి ఉరికినా ఇట్లా వస్తున్నాం, అది వస్తున్నాం.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
మా ఫొటోస్ ఎలా వచ్చాయో చూడాలనుకుంటే లాస్ట్ ఎండ్లో చూడండి, చూపిస్తాం.
గుమ్మడి గుమ్మడి.
కానీ ఆ ఫోటో షూట్ అయినా మాత్రం మస్తు సపోర్ట్ చేసిండు, మస్తు అంటే మస్తు ఎంకరేజ్ చేసిండు. అక్కడైతే నాకు మస్తు అనిపించింది. ఎందుకంటే మావాడు మాత్రం చాలా అంటే చాలా టైం వేస్ట్ చేసిండు, ఎప్పుడు ఏడుసుడే. ఇక చిన్నపిల్లలంటే అంతే కదా. మొత్తానికైతే మా షూటింగ్ కంప్లీట్. చూస్తూ చూస్తూనే మొత్తం నైట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చాక మా సమీర ఫ్యాన్స్ వచ్చారు. హాయ్ చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, చీకటి అయితే ఒకసారి చూపెట్టు. అసలు టైమే ఏర్పడతలేదు, లోపలికి వెళ్ళి బయటకు వచ్చే వరకు చీకటి అయిపోయింది. ఇది వచ్చేసి మన కోరుట్లలో కిడ్స్ మాల్. ఇది మన నంది రోడ్ దాటిన తర్వాత మన మెట్పల్లి రోడ్కే ఉంటుంది, లెఫ్ట్ సైడు. ఇక్కడ వచ్చేసి మన పిల్లలకు చిన్న నుంచి పెద్ద వస్తువులు ఏదైనా దొరుకుతుంది. ఇక్కడికైతే మనం ఇప్పుడు మార్నింగ్ ఒక డ్రెస్ తీసుకున్నాం, అది మా వానికి కొంచెం చిన్నగా అయింది, అది రిటర్న్ చేసడానికి వచ్చినాం. ఇక్కడ రిటర్న్ కూడా తీసుకుంటారు. మనకి ఏ ఇష్టం డ్రెస్సులు ఉంటాయి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకువెళ్ళండి. మన కోరుట్లలో అన్ని షాపుల కన్నా ఇక్కడ డిస్కౌంట్ మంచిగానే ఇస్తారు.
Hello, this is DSP.